అనేటువంటిది ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అధికారంలోకి వచ్చింది. వచ్చి మీకు 10,000 రూపాయలు జీతం చేస్తున్నాం అని చెప్పేసి అనేటువంటి చెప్పింది. జీతం చేస్తున్నామని చెప్పి చెప్పిన మరుసటి నెలలోనే అనేక మందిని మీకు 60 సంవత్సరాల వయసు వచ్చింది కాబట్టి మీకు అర్హత లేదు పనిచేయడానికి అని చెప్పేసి అనేటువంటిది వాళ్ళందరినీ తొలగించడం జరిగింది. అంటే ఈ 10,000 రూపాయల జీతం ఒక్క నెల కూడా తీసుకోకుండా రిటైర్ అయినటువంటి ఆశా వర్కర్స్ ఉన్నారు. గత 12-13 సంవత్సరాలు పైగా వీళ్ళు తినో తినకో నెలకి 100-200 రూపాయలకు సంబంధించినటువంటి పారితోషికంతో కూడా పనిచేసినటువంటి వాళ్ళకి చివరికి ఓ 10,000 రూపాయల జీతం చేతికి వస్తుంది అని చెప్పేసి ఆశిస్తున్నటువంటి సమయంలో రిటైర్మెంట్ చేయటమే కాకుండా రిటైర్మెంట్ సందర్భంగా ఏ ఉద్యోగికైనా సరే ఒక గ్రాట్యుటీ ఇవ్వటం, ఆ తర్వాత రిటైర్మెంట్ పెన్షన్ ఇవ్వటం, ఇట్లా రకరకాలైనటువంటి సౌకర్యాలు అన్ని రంగాల్లోనూ కూడా ఉన్నాయి. ఆఖరికి ప్రైవేట్ రంగంలో కూడా 5 ఏళ్ల పాటు పనిచేస్తే ఆయనకి సర్వీసును బట్టి గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పేసి అనేటువంటిది గ్రాట్యుటీ చట్టం చెప్తా ఉంది. కానీ ఆశా వర్కర్స్ సంబంధించి ఏ రకమైనటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్ లేకుండా తీసి అవతల బారేసేస్తూ ఉన్నారు. అంతేకాదు, నువ్వు ఆశాగా పనిచేసావు కాబట్టి నువ్వు ఇళ్ల స్థలం పెట్టుకోవడానికి అర్హత లేదు, ఆశాగా పనిచేసావు కాబట్టి నీకు వృద్ధాప్య పెన్షన్కి, గవర్నమెంట్ ద్వారా వచ్చే వృద్ధాప్య పెన్షన్కి అవకాశం లేదు. ఈ రకంగా గవర్నమెంట్ పథకాలు ఏమీ వర్తించకుండా చేయటం అని చెప్పేసి అనేటువంటిది ఒక రకంగా చెప్పాలంటే ఆశా వర్కర్స్ని అవమానించడం అని చెప్పేసి అనేటువంటిది మేము సిఐటియుగా భావిస్తూ ఉన్నాం. అందుకని తక్షణమే ఆశా వర్కర్స్తో చర్చలు జరపాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా ఉన్నంతకాలం వీళ్ళని రిటైర్ చేయటానికి వీల్లేదు. వాళ్ళ సర్వీసులో ఎంతకాలం కొనసాగటానికి సంసిద్ధంగా ఉంటే వాళ్ళని కొనసాగించాలి. లేదంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ 3 లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చి, అట్లాగే ప్రభుత్వం వృద్ధాప్య పెన్షన్ వృద్ధులకి 2,500 రూపాయలు వృద్ధాప్య పెన్షన్ ఇస్తానని చెప్పి చెబుతుంది. ఆ పెన్షన్ కూడా వీళ్ళకి అర్హత లేదని చెప్పి చెప్పడం అనేటువంటిది ఇది ఎంతవరకు న్యాయం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాలి. ఈ పద్ధతులు, ఈ అన్యాయాన్ని మేము సహించం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ ఈ రకమైనటువంటి ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం స్పందించకపోతే అవసరమైతే ఈ కరోనా సమయంలో ఎంత కష్ట నష్టాలు కోర్చి పనిచేస్తున్నారో ఈ ఓపికనంతా కూడా ప్రభుత్వం మీద ప్రదర్శించడానికి కూడా సంసిద్ధంగా ఉంటారని చెప్పేసి అనేటువంటిది ఈ ప్రభుత్వానికి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తారు.